సార్, ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడగనా రవికిరణ్ గారు?
చేసింది ముగ్గురు నాయకులు కూర్చున్నప్పుడే కదా. ఆ రోజు
ఎచ్చెర్లలో ఎచ్చెర్లలో మీకేం సేవ్ ఉంది? గట్టిగా వంద ఓట్లు ఉన్నాయి మీకు, న్యాయంగా మాట్లాడుకుందాం. మీరు బలంగా ఉన్న చోట మీరు సీటు తీసుకోకుండా ఎక్కడో ఎచ్చెర్లలో పురంధరేశ్వరి గారికి కావాల్సిన వాడు కాబట్టి తీసుకెళ్ళి మీరు సీట్ ఇచ్చేస్తే జనం కూడా ఎంతో కొంత ఒక టెన్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయాలి కదా.
అది ఎచ్చెర్ల విషయం అయితే నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే ఎచ్చెర్లలో ఏదైతే క్యాండిడేట్ ఎన్ఈఆర్ గారు, ఎన్ఈశ్వరరావు గారు ఎవరైతే టికెట్ ఇచ్చామో ఆయన్ని భారతీయ జనతా పార్టీలో తీసుకుంది నేను ఆ జిల్లా శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడే నా సమక్షంలోనే ఆ రోజు కన్నా లక్ష్మీనారాయణ గారు రాష్ట్ర అధ్యక్షుని చేసి నా సమక్షంలోనే జాయిన్ అయ్యారు. సో నేను ఆయనకి ఆయనతో కలిసి ఇన్ఛార్జ్గా పనిచేశానుగా చెప్తున్నాను. ఎన్ఈఆర్ గారు అద్భుతమైనటువంటి కార్యకర్త, మంచి నాయకుడు. ఆయన నేను ఇంకో విషయం చెప్తాను, ప్రాథమిక సభ్యత్వం బీజేపీ సభ్యత్వం ఎచ్చెర్ల నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అత్యధిక చేసినటువంటి నియోజకవర్గం. నేను ఇన్ఛార్జిగా ఉండి ఆ యొక్క రివ్యూ మీటింగ్ కూడా పాల్గొని క్షేత్రస్థాయిలో కూడా వెళ్ళిన వ్యక్తిని. సో అద్భుతమైన కార్య ఓకే, ఆయన సామాజిక వర్గం ఎక్కువ ఉండకపోవచ్చు, బట్ ఆయనకు ఉన్నటువంటి క్యాడర్ భారతీయ జనతా పార్టీని ఆయన చేరినప్పటి నుంచి ఇది పంచాయతీ ఎన్నికలు కూడా గెలిపించేటువంటి వ్యక్తి. రెండు మూడు స్థానాలు కూడా గెలిచాం, ఎంపీటీసీ జెడ్పీటీసీ గట్టి పోటీ కూడా ఇచ్చాం. ఆ నియోజకవర్గంలో మాత్రం నేను గంటభాగం చెప్పగలను, నాలుగేళ్లుగా ఆయన వచ్చాక పార్టీని స్ట్రెంగ్తన్ చేయటం జరిగింది. ఆయనకి ఇవ్వటం సముచితం. ఓకే, ఆయన సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ లేవనేది వాస్తవం. నేనైతే నేను గత ఆరు నెలల క్రితం కూడా అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఇంటికి కూడా వెళ్ళాను, చూసి నేను అన్నాను అనమాట, మీరు తప్పనిసరిగా గెలుస్తారు, మీరు వర్క్ చేయండి, అవకాశాలు వస్తే రావచ్చు, వస్తే గెలుస్తారు, బీజేపీ ఇండివిజువల్ అయినా సరే గట్టి పోటీ మాత్రం ఇస్తారు. అంటే ఆయన ప్రజలు, ఆయన ప్రజలకు ఉన్నటువంటి ఆదరణ అండి, ప్రజల్లో ఆయనకు ఉన్నటువంటి ఆదరణ, అందరితో కలిసి ఉంటారు ఆయన. ఇప్పుడు క్యాస్ట్ పరంగా పక్కన పెట్టండి, అందరితో అన్ని సామాజిక వర్గాలతో కలిసి ఉండి అందరి కుటుంబ సమస్యలను పరిష్కరిస్తూ అందరికి తలలో నాలుకలా ఉండే వ్యక్తి. ఓకే, మనం సామాజిక వర్గంగా చూస్తే అది కాపుల నియోజకవర్గం, ఎందుకు కమ్మాలు తీసుకుని పెట్టారు అని అనొచ్చు. బట్ నేను వ్యక్తిగతంగా చూశాను కాబట్టి చెప్తున్నాను, అన్ని సామాజిక వర్గాల్లో ఆయనకు అనుబంధం ఉంది, ఆప్యాయత ఉంది, పిలిస్తే పలికే వ్యక్తి. సో ఆ ఆ దృష్టిలో పెట్టుకుని గతంలో కూడా సభ్యత్వం కూడా ఘనంగా చేసినటువంటి వ్యక్తి, రికార్డ్ చేసిన వ్యక్తి, ఆ దృష్టిలో పెట్టుకుని ఇవ్వడం జరిగిందని నేనైతే భావిస్తున్నాను.